Hi, welcome to S N news. నేను మీ సుమా పసుపులేటి. మీ అందరికీ శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న, అభిమానిస్తున్న ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఇవాళ నుంచి నూతన సంవత్సరంలో మన మన ఛానల్ నుండి ఒక కొత్త ప్రోగ్రామ్ అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాం. సామాజిక తెలంగాణ జాతీయ తెలుగు దినపత్రిక ప్రధాన అంశాలను, వాటిలోంచి వచ్చిన ప్రధాన అంశాలను మన చైర్మన్ డాక్టర్ పొదిల వెంకట్ గారితో చర్చిద్దాం. సో ఆయన్ని ఇన్వైట్ చేసేద్దాం. సార్ రండి సార్. హాయ్ సార్, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు అండి.
నమస్తే. మీకు ప్రేక్షకులందరూ కూడా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకే సార్. సార్, సామాజిక తెలంగాణ జాతీయ తెలుగు పత్రిక, సో ఇందులోని కొన్ని అంశాలు అయితే మనం చూద్దాము. ఓకే, ఇందులో ఒక అంశం చూద్దాం. ఫస్ట్ అయితే ఏమన్నా మనకి ధర ఎక్కువైనా వెనక్కి పోవద్దు, హైదరాబాద్ లో లింక్ రోడ్ల నిర్మాణం, ట్రాఫిక్ రద్దీని తగ్గించేలా నిర్మాణాలు, భూసేకరణకు వెనకాడకుండా రోడ్లు, అధికారులతో సమీక్ష చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. సో ఈ టాపిక్ మీద మీ ఉద్దేశం ఏంటి సార్?
యాక్చువల్గా హైదరాబాద్లో ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉంది. మనం చూస్తున్నాం, గతంలో ఉన్నదానికంటే ఇప్పటికీ ఎన్నో రెట్లు హైదరాబాద్ జన జన సాంద్రత పెరిగింది. మరి ఈ క్రమంలో రోడ్లు మాత్రం గతంలో ఉన్న విధంగానే ఉన్నాయి. కానీ ఇక్కడ రోడ్డు రోజు రోజుకి మొబైల్స్ కానీ కార్లు కానీ ఎంతలైనా కానీ రోజు ఒక వెయ్యి పదిహేను వందలు రిలీజ్ అవుతుంది. మరి వెయ్యి పదిహేను వందలు బండ్లు రిలీజ్ అయినప్పుడు మరి ఆ మాత్రం రోడ్ అయితే విస్తరణ ఉండదు కదా. అందుకని ఇప్పుడు చాలా రద్దీలు చేపట్టి మరి ముఖ్యమంత్రి గారు కూడా ఆ రద్దీ తట్టుకోవడానికి లింక్ రోడ్ల ద్వారా చేసైనా సరే ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేయాలి, ఎవరైతే జర్నీ చేస్తున్నారో వాళ్ళకు కూడా అసౌకర్యం కలగకుండా చేయాలని చెప్పేసి ఆయన భావించి మరి నిన్న వాళ్ళ సమావేశం జరిగింది. ఎంత డబ్బు అయినా పర్లేదు, డబ్బుల గురించి వెనక ముందు ఆలోచించొద్దు. అవసరం అనుకుంటే ఎవరైతే ఆ రోడ్డు విస్తరణలో భాగంగా ఏమన్నా స్థలాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు కూడా నష్టపరిహారం చేయడం కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పినారు. అది మంచి పరిణామం.
హిమాచల్ నుంచి విద్యుత్ కొనుగోలు, సీఎం సుఖీందర్ సమక్షంలో ఎంఓయూ, నిరంతరంగా విద్యుత్ లభ్యత నిరంతరంగా విద్యుత్ లభ్యత కారణమన్ను బట్టి. సో దీని మీద మీ ఉద్దేశం ఏంటి?
అంటే యాక్చువల్గా మన తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ వాడకం ఎక్కువ ఉంది. విద్యుత్ వాడకం ఎక్కువ ఉంది, ఉచిత విద్యుత్ కానీ ఇక్కడ ఎందుకంటే పంటలు కూడా ఎక్కువ పండుతున్నాయడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ పంటలకు సరిపోను విద్యుత్ కావాలి. మరి ఇక్కడ మన దగ్గర విద్యుత్ కేంద్రాలు చాలా తక్కువ ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా విద్యుత్ వాడకం తెలంగాణ అయినా కానీ విద్యుత్ కేంద్రాలు మొత్తం కూడా ఉత్పత్తి కేంద్రాలు మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. అక్కడ మనకు బాగా మైనస్ జరిగింది. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యుత్ కొనుగోలు చేసింది, కానీ వాళ్ళు అంటే ఎక్కువ ధరకు కొనుగొన్నారు, తొమ్మిది రూపాయలు పది రూపాయలు పర్ యూనిట్ పెట్టి కొన్నారు. మరి ఆ విధంగా కాకుండా చాలా తక్కువ ధరకు నాణ్యమైన విద్యుత్ కొనడానికి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మరి డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి అయిన మరి భట్టి విక్రమార్క నిన్ననే ఎంఓయూ రాసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో విద్యుత్ కొరత లేకుండా చేయాలనేదే మరి రేవంత్ రెడ్డి ప్రధాన ఉద్దేశం కనబడుతుంది.
ఓకే సార్, నార్సింగ్లోని అరుణ్ హాస్పిటల్ సీజ్ చేసిన రంగారెడ్డి డిఎంహెచ్ఓ వెంకటేశ్వరరావు, సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అయితే ఇక్కడ హైదరాబాద్ విషయానికి వస్తే ప్రైవేట్ హాస్పిటల్లో ఆగడాలు రోజు రోజుకు చాలా మితిమీరిపోతుంది. ఎందుకంటే గతంలో మనం చూస్తున్నాం, ఏదన్నా అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఏదన్నా జబ్బు చేస్తే తప్పకుండా ప్రభుత్వ ఆసుపత్రికి పోయేది. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరు పోవట్లేదు. లాస్ట్కు వృక్ష తక్కువ వాడు కూడా కూలిపోయేవాడు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి పోతున్నాడు. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రికి పోతే అంత వైద్యం జరగదు, నాణ్యమైన వైద్యం జరగదు అనేది వాళ్ళది ప్రధాన వాళ్ళ భయం. కానీ నిజానికి ప్రభుత్వ ఆసుపత్రులే చాలా ట్రైనింగ్ అయిన ప్రొఫెసర్స్ ఉంటారు, అంటే ప్రొఫెషనల్స్ అయిన డాక్టర్లు ఉంటారు. ఇక్కడ అందరూ కూడా జూనియర్ డాక్టర్లు, లేకపోతే రకరకాలుగా వీళ్ళంతా నైపుణ్యం లేని డాక్టర్లు ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళంతా షోపు టప్పు, కొంచెం ఎక్విప్మెంట్ కూడా ఎక్కువ ఉండటం వల్ల అందరూ మరి ప్రైవేట్ హాస్పిటల్ మీద పడుతున్నారు. ఇక్కడ నర్సింగ్ విషయానికి పోతే ఒక హాస్పిటల్లో రెన్యువల్కి, హాస్పిటల్ ఉన్నదానికి రెన్యువల్ చేయడానికి కూడా ఆయన మామూలుగా ఏదైతే బిల్డింగ్ ఉంటుందో బిల్డింగ్ రెంట్ డీడ్ కట్టలేదు, ఇంటి వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ఈయనే దొంగ సంతకం పెట్టి పోలీసు సంతకం పెట్టి ఆ రెంటల్ డీడ్ని డిఎంహెచ్ఓకి సబ్మిట్ చేసిండు. దానికి వాళ్ళు విచారణ తేటతెల్లమైంది, ఇది ఫోర్జరీ సంతకం అని. అందుకని ఇమీడియట్గా దాన్ని సీజ్ చేసిండ్రు. అదేవిధంగా ఇంకా కొన్ని ప్రైవేట్ అంటే చిన్న ఆర్ఎంపీ చిన్న చిన్న క్లినిక్లు ఉన్నాయి. ఆ క్లినిక్లు కూడా ఏమాత్రం అంటే మామూలుగా ప్రతి ఏ పని చేయాలనుకున్నా కానీ ఇవాళ రేపు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, ప్రభుత్వ అనుమతి ఉండాలి, దానికి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారుల అనుమతి తప్పకుండా ఉండాలి. అది ఇవే ఏ వ్యాపారం అయినా. కానీ ఆర్ఎంపీ డాక్టర్లు ఎక్కడంటే పుట్టగొడుగులా ఉన్నాయి, అంటే వాళ్ళకి ఏమి తర్ఫీదు లేదు, పెద్దగా ఏమి ట్రైనింగ్ ఉండదు, ఏముండదు. కానీ ఆ విధంగా చేయడం వల్ల మామూలుగా ఎట్లుందంటే ఇప్పుడు పెద్ద హాస్పిటల్ పోతే వాడు ఫీజు ఏడు వందలు ఎనిమిది వందలు తీసుకుంటాడు. వీడైతే ఆర్ఎంపీ డాక్టర్ వంద రూపాయలు తీసుకుంటాడు. వంద రూపాయలు తీసుకుని మళ్ళీ డైరెక్ట్ యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ రాస్తాడు. అంటే డైరెక్ట్ ఒక జ్వరం వచ్చినప్పుడు ఫస్ట్ ఎక్కడి నుంచి పోవాలి, క్రోసిన్ ఇదంతా వేసుకుంటూ పోవాలి, చిన్న చిన్నగా పోవాలి. కానీ వీడు ఒకసారి యాంటీబయాటిక్ హైడోస్ ఇవ్వడం వల్ల తగ్గుతుంది. కానీ అదే యాంటీబయాటిక్ రివర్స్ కావడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాంతం కూడా జరుగుతుంది. కానీ ఆర్ అలాంటి అనుమతులు లేని ఆర్ఎంపీ హాస్పిటల్ కూడా నిన్ననే మరి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, రంగారెడ్డి డిఎంహెచ్ఓ ఆయన, శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా పోయి హాస్పిటల్ని సీజ్ చేశారు. ఇది మంచి పరిణామం.
సో ఇదే టాపిక్ మీద మీరైతే వెంకటేశ్వరరావు గారి డైనిక్ డిఎంహెచ్ఓ అని అభినందించారు. సో ఎందుకు అలా కారణం ఏంటి?
అయితే అంటే వెంకటేశ్వరరావు గారు వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లా డిఎంహెచ్ అయిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత చాలా ప్రైవేట్ హాస్పిటల్ మీద కొరడా జులిపించాడు. ఎందుకంటే ఆయన చాలా డైనమిక్ పర్సన్, వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి. ఎక్కడ పేదవాడికి ఏమైనా వైద్యంకి ఏమైనా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నా లేకపోతే వైద్యం సరిగ్గా లేకున్నా కానీ ఆయన డైరెక్ట్ ఇన్వాల్వ్ అవుతారు. ఎందుకంటే అంత మంచి మనిషి. ఆయన వస్తున్నాడంటేనే ప్రైవేట్ హాస్పిటల్ కూడా అన్ని సెటిల్ అయిపోతాయి. ఎవరైనా తప్పులు చేసినా ఇంకో విధంగా ఉన్నా కానీ అన్ని సెటిల్ అయిపోతుంది. మరి నిజానికి ఒక విధంగా చెప్పాలి డైనమిక్. ఎందుకంటే ముప్పై మూడు జిల్లాల్లోకెల్లా రంగారెడ్డి జిల్లా అంటే పెద్దది, పెద్దది హైదరాబాద్ గుండెకాయ. మరి అలాంటి జిల్లాలో ఆయన అంత పకడ్బందీగా ఉండి మరి తన సిబ్బంది తీసుకొని పోయి ఆయన మరి అంటే నార్సింగ్ అంటే కూడా పెద్ద అది కార్పొరేట్ ఏరియా అది. అలాంటి ఏరియాలో కూడా ఆయన హాస్పిటల్ సీజ్ చేసినట్టు ఆయన ధైర్య సాహసం తెచ్చుకోవాలి. అదేవిధంగా ఆయన వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి. ఇలాంటి అంటే ఎక్కడ ఏం అన్యాయం జరిగినా పేదలకు ఎక్కడ ఇబ్బంది కలుగుతున్నా కానీ ఇమ్మీడియట్గా స్పందించి మంచి గుణం ఉన్నాం.
ఓకే సార్, తెలుగు ప్రజలకు నూతన సంవత్సరానికి ఉగాది శుభాకాంక్షలు తెలిపిన వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. సో ఇదేంటంటారు మరి?
మరి కావ్య నిజానికి మరి ఈ పత్రికలో ప్రధాన అంశం పెట్టడం చాలా గొప్ప పరిణామం అని చెప్పుకోవాలి. ఎందుకంటే డాక్టర్ కావ్య గారు ఆమె కడే డాక్టర్ కడియం శ్రీహరి గారి కూతురు. మరి ఈమె కూడా చాలా ఉన్నత విద్య చదివింది, ఎంబీఏ చేసింది, క్లినిక్ కూడా నడిపిస్తున్నది. కానీ ఇక్కడ ఏంటంటే తండ్రి చాటు అంటే తండ్రి ఆయన అపర మేధావి, కడియం శ్రీహరి గారు అంటే అపర మేధావి. ఆయన ఆయన గతంలో కూడా టీడీ టీడీపీ హయాంలో కూడా చాలా శాఖలు పనిచేసి విద్యాశాఖ, ఇరిగేషన్ శాఖ పనిచేసి, అదేవిధంగా కేసీఆర్ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన్ని మళ్ళీ కావాలని తెచ్చుకొని శాఖ మంత్రి ఇచ్చేసి డిప్యూటీ సీఎంగా చేసినారు. కానీ ఆయన వారసత్వాన్ని పుణిపుచ్చుకున్న మరి డాక్టర్ కావ్య నిజానికి ఈరోజు ఒక ఫైర్ బ్రాండ్ లాగా వరంగల్లో ఎంపీగా గెలిచి కూడా చాలా అంటే తండ్రిని మించిన తనయురాలుగా ఆ జిల్లా అభివృద్ధి గురించి ఆమె కూడా ఆలోచన చేస్తుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డితో మంచితనంతో ఉండి కూడా ఫండ్ ఎక్కువ తీసుకుని పోయి ఆ జిల్లా అభివృద్ధికి ఆమె కృషి చేస్తుంది. ఈ మరిన్ని అంటే ఆమె భవిష్యత్తులో మరిన్ని ఇంకా అవకాశాలు రావాలని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్ కవిత గారికి కూడా కావ్యకు మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Okay sir, thank you so much మా programme Me opinion మాతో షేర్ చేసుకున్నందుకు.
Okay, thank you.
సో చూసారు కదా, ఇప్పుడు డాక్టర్ పొదిల వెంకట్ గారు మనతో చర్చించారు. సో అంశాల మీద చాలా బాగా చెప్పారు. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి S N news, మన కోసం మన channel. Thank you so much.